యుద్ధం చేయాలంటే ఆయుధాలు కావాలి. ఒకప్పుడు ఆయుధాలంటే ఏంటి? కత్తులు, ఫిరంగులు. ఇప్పుడు బాంబులు, మిసైళ్లు. కానీ అమెరికాకు మాత్రం డాలరే ఆయుధం. ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకునేందుకు అమెరికా తయారు చేసిన most powerful weapon dollar. Yes, the dollar is not just a currency, it's a global missile. America అంటే అగ్రరాజ్యం, అమెరికా అంటే పెద్దన్న, అమెరికాను మించిన దేశమే లేదు. అమెరికా ఏది చెబితే అది వేదం. వీటన్నిటికీ కారణం డాలర్. డాలర్ కింద పవర్ ఉండడానికి కారణం ఏంటి? రిజర్వ్ కరెన్సీగా దాని డామినేషన్. ఒక కంట్రీ కరెన్సీని ఇతర కంట్రీస్ తమ central banks or financial bodies లో పెద్ద మొత్తంలో స్టోర్ చేస్తే దాన్ని రిజర్వ్ కరెన్సీ అంటారు. గ్లోబల్ మార్కెట్లో ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ కి పేమెంట్స్ చేయడానికి, వేరే కంట్రీస్ నుంచి తెచ్చుకున్న అప్పును తిరిగి చెల్లించడానికి, లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సర్వైవ్ అవ్వడానికి ఇది ఉపయోగపడతాయి. సో ఇప్పుడు వరల్డ్ లో ఉన్న అన్ని కంట్రీస్ దగ్గర ఉన్న రిజర్వ్ కరెన్సీలను కలిపితే అందులో ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ వరకు american dollar ఉంటుంది. నిజానికి ట్వంటీయత్ సెంచరీ స్టార్టింగ్ లో బ్రిటిష్ పౌండ్ వరల్డ్ రిజర్వ్ కరెన్సీగా ఆధిపత్యం చెలాయించింది. కానీ ఫస్ట్ వరల్డ్ వార్ తర్వాత బ్రిటన్ ఫైనాన్షియల్ గా వీక్ అయింది. దాంతో అమెరికా ఎకానమీ స్ట్రాంగ్ అయింది. ఇక సెకండ్ వరల్డ్ వార్ ముగిసే టైంలో అంటే నైన్టీన్ ఫార్టీ ఫోర్ లో జరిగిన బ్రెట్టన్ వుడ్స్ కాన్ఫరెన్స్ డాలర్ ఎదుగుదలలో ఒక టర్నింగ్ పాయింట్. ఆ టైంలో నలభై నాలుగు కంట్రీస్ కొత్త ఆర్థిక వ్యవస్థను రూపొందించడానికి సమావేశమయ్యాయి. ఈ కాన్ఫరెన్స్ లో మూడు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నారు. First one, International Monetary Fund and World Bank ఏర్పాటు చేయడం, which is good for everyone. Second one, అన్ని దేశాల కరెన్సీల విలువను అమెరికా డాలర్ తో ఫిక్స్డ్ ఎక్స్చేంజ్ రేట్ ఆధారంగా నిర్ణయించడం. డాలర్ వాల్యూను బట్టి ఒక దేశ కరెన్సీ వాల్యూ మారుతూ ఉంటుంది. థర్డ్ వన్, డాలర్ విలువను బంగారంతో ఫిక్స్డ్ ఎక్స్చేంజ్ రేట్ ఆధారంగా నిర్ణయించడం. ఆ సమయంలో ఒక ఔన్స్ అంటే సుమారు ముప్పై ఒకటి పాయింట్ ఒక గ్రాముల బంగారాన్ని ముప్పై ఐదు డాలర్లకు సమానంగా నిర్ణయించారు. దీనిని గోల్డ్ స్టాండర్డ్ లేదా డాలర్ గోల్డ్ కన్వర్టబిలిటీ అంటారు. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, నలభై నాలుగు దేశాలు కలిసి తీసుకున్న డెసిషన్ లో డాలర్ కు ఎందుకంత ఇంపార్టెన్స్ ఇచ్చారు? ఎందుకంటే అప్పటికే అమెరికా ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే అతిపెద్దది. వరల్డ్ వార్స్ వల్ల యూరప్ అండ్ ఏషియా బాగా దెబ్బతిన్నాయి. కానీ అమెరికన్ ఇండస్ట్రీస్ బాగా డెవలప్ అయ్యాయి. అప్పటికి వరల్డ్ గోల్డ్ రిజర్వ్స్ లో two by third part America వద్దే ఉన్నాయి. సో ఆ టైంలో dollar safest and trustworthy కరెన్సీగా కనిపించింది. కానీ too much trust turn into too little gold. Nineteen sixties నాటికి ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా డాలర్లు ఎక్కువగా చలామణిలో ఉన్నాయి. కానీ వాటిని బ్యాక్ చేయడానికి అమెరికా వద్ద తగినంత బంగారం లేదు. దీంతో నైన్టీన్ సెవెంటీ వన్లో America president Richard Nixon dollar gold కన్వర్టబిలిటీని రద్దు చేశారు. అయినప్పటికీ డాలర్ డామినేషన్ కొనసాగింది. నైన్టీన్ సిక్స్టీస్ చివర్లో ఆసియా దేశాలు, ముఖ్యంగా Singapore, dollar based investment market ను క్రియేట్ చేసింది. దీంతో ఏషియాలో ఉన్న ధనవంతులంతా తమ సంపదను డాలర్లో దాచుకోవడం స్టార్ట్ చేశారు. నైన్టీన్ సెవెంటీస్ లో సౌదీ క్రూడ్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్ డాలర్లోనే జరిగేటట్టు అమెరికా సౌదీ అరేబియాతో అగ్రిమెంట్ కుదుర్చుకుంది. దీన్ని పెట్రో డాలర్ సిస్టమ్ అంటారు. దీనివల్ల క్రూడ్ ఆయిల్ కొనే దేశాలు డాలర్లను రిజర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అన్ని కంట్రీస్ తమ రిజర్వ్ కరెన్సీలో డాలర్లకు ప్రయారిటీ ఇచ్చారు. అమెరికా డాలర్ను శాంక్షన్స్ కోసం ఉపయోగిస్తుంది. ఇరాన్ లేదా రష్యాపై శాంక్షన్స్ విధించడం ద్వారా అమెరికా వీటిని అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ నుండి కొంతవరకు దూరం చేస్తుంది. ఇది డాలర్ పొలిటికల్ పవర్ ని చూపిస్తుంది. ఇక అమెరికా ఫెడరల్ రిజర్వ్ అవసరమైనప్పుడు డాలర్ను ముద్రించగలదు. ఈ సామర్థ్యం డాలర్ను ప్రపంచవ్యాప్తంగా సరఫరా చేయడానికి సహాయపడుతుంది. అఫ్ కోర్స్ దీనివల్ల కొన్ని డ్రాబ్యాక్స్ కూడా ఉన్నాయి. సో అలా dollar the most powerful weapon అయింది. ఎంత పవర్ఫుల్ అంటే రెండు వేల పద్దెనిమిదిలో అమెరికా ఇరాన్ పై ఆంక్షలు విధించింది. దీనివల్ల ఇరాన్ డాలర్ ఆధారిత అంతర్జాతీయ వాణిజ్యం చేయలేకపోయింది. ఇరాన్ ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతింది. దాని కరెన్సీ విలువ పడిపోయింది. ఇలాంటి ఆంక్షలు ఇతర దేశాలకు ఒక హెచ్చరిక లాంటివి. అమెరికాతో పెట్టుకుంటే ఇలాంటి పరిణామాలు ఎదురవుతాయని. అందుకే అమెరికా అగ్రరాజ్యంగా కొనసాగుతోంది. అయితే డాలర్ డామినేషన్ ఇలాగే కొనసాగితే ప్రపంచ దేశాలు నిండా మునిగిపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే దీన్ని కౌంటర్ చేసేందుకు Brazil, Russia, India, China, South Africa దేశాలు బ్రిక్స్ కూటమిగా ఏర్పడ్డాయి. నిజానికి Goldman Sachs analyst Jill O'Neill రెండు వేల ఒకటిలో రాసిన ఓ ఆర్టికల్లో బ్రిక్స్ అనే పదాన్ని ప్రస్తావించారు. ట్వంటీ ఫిఫ్టీ నాటికి ప్రపంచాన్ని శాసించే దేశాలుగా బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా మారతాయని ఆయన పేర్కొన్నారు. కానీ ఈ కూటమి ఏర్పడింది మాత్రం రెండు వేల తొమ్మిదిలో. అందుకు కారణం అమెరికాలో పుట్టిన మాంద్యం. స్టాక్ మార్కెట్ తో పాటు డాలర్ పై ఆధారపడిన అనేక దేశాలపై ఇది తీవ్ర ప్రభావం చూపింది. ఈ పరిస్థితిని గమనించిన చైనా, రష్యా, ఇండియా, బ్రెజిల్ దేశాలు సంయుక్తంగా ఓ కూటమిని ఏర్పరచుకోవడం అవసరమని భావించాయి. అలా రెండు వేల తొమ్మిది జూన్ పదహారున బ్రిక్స్ కూటమి ఏర్పడింది. ఇక మరుసటి ఏడాది చైనా ఆహ్వానం మేరకు దక్షిణాఫ్రికా కూడా ఈ కూటమిలో భాగమైంది. ఆ తర్వాత Saudi Arabia, Iran, U A E, Egypt, Ethiopia, Indonesia దేశాలు కూడా బ్రిక్స్ లో చేరాయి. డాలర్ పై ఆధారపడ్డం తగ్గించడానికి ఏటా ఈ బ్రిక్స్ దేశాలు సదస్సులు నిర్వహిస్తూ పలు కీలక ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాయి. ఒక్కో దేశానిది ఒక్కో లక్ష్యం. ఫర్ ఎగ్జాంపుల్, చైనాకి ఎలాగైనా తైవాన్ ని క్యాప్చర్ చేయాలని ఉంది. కానీ అమెరికా ఆంక్షలకు భయపడి వెనక్కి తగ్గుతోంది. అదే డీడాలరైజేషన్ సాధ్యమైతే చైనాకు స్వేచ్ఛ దక్కినట్టు అవుతుంది. రష్యా, భారత్, బ్రెజిల్ వంటి సభ్య దేశాలకు కూడా స్వాతంత్రంగా కొన్ని లక్ష్యాలున్నాయి. అవి సాధించాలంటే అమెరికా ప్రభావం తగ్గించాల్సిందే. అందుకే ఎన్ని విభేదాలున్నా బ్రిక్స్ దేశాలు సంయుక్తంగా పనిచేస్తున్నాయి. డాలర్కు కౌంటర్గా ఈ బ్రిక్స్ దేశాలు ఓ ప్రత్యామ్నాయ కరెన్సీ తెచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు రెండు వేల ఇరవై మూడులో వార్తలొచ్చాయి. ఈ డీడాలరైజేషన్ ప్రాసెస్ కు వేగంగా అడుగులు పడుతుండటంతో అమెరికాకు గుబులు పట్టుకుంది. అందుకే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ట్రంప్ దీనిపై స్పందించారు. ఈ దేశాలు బ్రిక్స్ కరెన్సీ పేరుతో మరో కొత్త కరెన్సీని సృష్టించమని, యుఎస్ డాలర్ను రీప్లేస్ చేసేలా ఇతర కరెన్సీలకు సపోర్ట్ ఇవ్వమని హామీ ఇవ్వాలి. లేదంటే తీవ్ర పరిణామాలుంటాయి. హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్లు విధిస్తాం, అప్పుడిక యుఎస్ ఎకానమీలో ట్రేడ్ చేసేందుకు అవకాశాలుండవు అని ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో హెచ్చరించారు. అయినప్పటికీ బ్రిక్స్ దేశాలు వెనక్కి తగ్గలేదు. భారత్ సహా యాభైకి పైగా దేశాలు క్రూడ్ ఆయిల్, రక్షణ వ్యవహారాల్లో లావాదేవీలకు అమెరికా డాలర్ను కాకుండా తమ సొంత కరెన్సీని ఉపయోగించాలని నిర్ణయించాయి. స్థానిక కరెన్సీలో వ్యాపారం చేయాలని డిసైడ్ అయ్యాయి. డాలర్లను ఒక ఆయుధంగా ప్రయోగిస్తున్నారు. దాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. అలాగే ముందుకు వెళ్లాలనుకోవడం చాలా పెద్ద తప్పు అని కజన్లో నిర్వహించిన బ్రిక్స్ సమావేశంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ చెప్పారు. కామన్వెల్త్ స్టేట్స్ కూడా డాలర్లకు దూరంగా సాగుతున్నాయి. ఈ దేశాల్లో ఎనభై ఐదు శాతం సరిహద్దు వాణిజ్యం నేషనల్ కరెన్సీలో సాగుతోంది. బ్రిక్స్ స్ఫూర్తితో ఈ దేశాలు ముందుకు వెళ్తున్నాయి. ట్రంప్ వైఖరి వల్ల వాటి సంఖ్య పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇదంతా డాలర్ పైన ఖచ్చితమైన ప్రభావం చూపుతుంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి డాలర్ వినియోగం పది శాతం దాకా తగ్గే అవకాశం ఉందని స్టాండర్డ్ చార్టర్డ్ సంస్థ అంచనా వేస్తోంది. ఇప్పటికే ఈ ఏడాది మొదటి నుంచి డాలర్ వాల్యూ తగ్గుతూ వస్తోంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి మే ముప్పై నాటికి దాదాపు తొమ్మిది శాతం తగ్గింది. ట్రంప్ రెసిప్రోకల్ టారిఫ్ల వల్ల ఒక్క ఏప్రిల్లోనే నాలుగు పాయింట్ ఐదు శాతం తగ్గింది. వేగంగా మారుతున్న అమెరికా వాణిజ్య విధానం, మార్కెట్ల వల్ల డాలర్ మూడు సంవత్సరాల్లో కనిష్ట స్థాయికి పడిపోయినట్లు రైటర్స్ పేర్కొంది. అయితే డాలర్ వాల్యూ తగ్గుతున్న ప్రతిసారి అమెరికా ప్రపంచంలో ఎక్కడో ఒక చోట యుద్ధ వాతావరణం నెలకొని ఆర్థిక అస్థిరత ఏర్పడేలా చేస్తోందన్న వాదనలు కూడా ఉన్నాయి. తాజాగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య సీజ్ ఫైర్ జరిగిందని ప్రకటించిన ట్రంప్ తీరు కూడా చర్చనీయాంశమవుతోంది. అసలు ఆయన యుద్ధాలను ప్రోత్సహిస్తున్నారా, శాంతి స్థాపనకు కృషి చేస్తున్నారా, పర్సనల్ క్రెడిట్ కోసం ప్రయత్నిస్తున్నారా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. భారత్ పాక్ ఘర్షణ సమయంలోనూ తానే యుద్ధం ఆపేశానన్నట్లు ఇరు దేశాల కంటే ముందుగానే ప్రకటించారు. ఇరాన్పై బాంబుల వర్షం కురిపించి శాంతికి పిలుపునిచ్చారు. అయితే ఇదంతా డాలర్ని కాపాడుకోవడం కోసమేనని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.